తొలి కలయిక పదవ భాగం. ఇక కథలోకి వెళ్తే, మీ అమ్మ చనిపోయిందని తెలిస్తేనే ఎలా అయిపోయారో, ఇక ఇవన్నీ తెలిస్తే ఆ గుండె తట్టుకోలేదు హరిత. నిజమే రిషి గారు అంటూ రిషి గుండెలకు ఆనుకుంది హరిత. రిషి మనసులో కూడా కొంచెం భారం తగ్గడంతో కాస్త ప్రశాంతంగా ఉన్నాడు. హరిత అలా తన గుండెలకు ఆనుకుని ఉంటే ప్రేమగా తల నిమురుతూ హరిత తల మీద తల పెట్టుకుంటాడు. హరిత ఏదో గుర్తొచ్చిన దానిలా అవును రిషి గారు అంటూ దూరం జరిగింది. రిషి ఏమైంది అలా లేచావు అని అడిగాడు. సారీ, మీకు ఈ నిజాలన్నీ ఎలా తెలిసాయి, ఎవరు చెప్పారు అంటూ అనుమానంగా అడిగింది. నీ గురించి ఇంత క్లియర్గా ఎవరికో తెలుసుంటుందో వాళ్ళని అడిగితే తెలిసింది అన్నాడు రిషి. నా గురించి తెలిసింది అంటే అది ఆ ఐదు మందికే, అందులో ఒకరే ఈ నిజాలు నాకు చెప్పారు అన్నాడు. ఎవరు అని అడిగింది హరిత. సాగర్ అన్నాడు రిషి. సాగర్? ఆ, నాకు అక్కకు సాగర్ కన్నా మంచి స్నేహం ఎక్కడా దొరకదు. మిగిలిన వాళ్ళు కూడా అంతే, కానీ సాగర్ ఇంకొంచెం ఎక్కువగా మమ్మల్ని కాపాడటానికి ముందు ఉంటాడు అంటూ సాగర్ని ఒక్కసారిగా గుర్తు చేసుకుంది. కానీ అసలు అనుమానం ఎక్కడ మొదలైంది మీకు అడిగింది. గ్రానీ దగ్గర చెప్పాడు. అనుకున్నా, కానీ ఇవన్నీ తెలిసే. ఓ అర్థమైంది, అనుమానం వచ్చి సలీంని అడుగుంటారు, సలీం తనకు తెలిసింది చెప్పుంటాడు. మీరు చాలా కన్ఫ్యూజన్ మైండ్లో ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ మాట్లాడింది చూశాను, సో వాళ్ళను కనుక్కుందామని అడిగుంటారు, అంతేనా అంది. అబ్బా, నువ్వు ఎలా ఫ్రీ సీట్ తెచ్చుకున్నావో అమెరికాలో ఇప్పుడు అర్థమైంది నాకు, ఇంత ఇంటెలిజెంట్, సూపర్ అంటూ క్లాప్స్ కొట్టాడు రిషి. Thank you అంటూ చిన్న నవ్వుతో సైలెంట్ అయింది హరిత. హరి అని ప్రేమగా పిలిచాడు రిషి. హా అంటూ చూసింది. హరి అని పిలవచ్చుగా అన్నాడు. హా, ఇప్పట్లో మనం ఇవన్నీ చెప్పలేం, కానీ ఖచ్చితంగా అతి తొందరలోనే అన్ని నిజాలు ఇంట్లో వాళ్ళకి చెప్పి నిన్ను హాస్పిటల్కి పంపిస్తాను అన్నాడు రిషి. హరిత ఆ మాట రిషి నుండి ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా సంతోషం కలిగింది తనకు. నిజంగానే రిషి గారు అంది. అవును, హాస్పిటల్ కంటే నిన్ను వేరే హాస్పిటల్కి పంపడం కాదు అన్నాడు. మరి అడిగింది. రిషి ఊపిరి గట్టిగా పీల్చుకుంటూ కళ్ళు మూసుకొని హరిని హాస్పిటల్, అందులో హరిత డాక్టర్, ఇదే మీ అక్క చెల్లెలు చేసిన త్యాగాలకి నా వంతు రుణం తీర్చుకోవడం అని కళ్ళు తెరిచి హరితని చూస్తాడు. హరిత కళ్ళల్లో అప్పటికే కన్నీళ్లు. హరిత కన్నీళ్ళని అక్కడితో ఆపేస్తూ కళ్ళ మీద ఒక చిన్న ముద్దు పెట్టాడు రిషి. ఇది ఏదో నా మంచితనం అనుకోకు హరి, కేవలం మీ ఇద్దరి మీద అభిమానం. ఈ లోకానికి నువ్వు మాత్రమే నాకు భార్యవు, కానీ నా మనసులో మీ ఇద్దరి స్థానం ఒకటే అన్నాడు రిషి.
రిషి అలా మాట్లాడుతుంటే గట్టిగా హత్తుకొని నిజంగానే మిమ్మల్ని మీ ప్రేమని నేను పొందుతున్నానని సంతోషించాలో లేదా అక్క మీకు దగ్గర కాకుండానే దూరం అయిందని బాధపడాలో అర్థం కావటం లేదు రిషి గారు అంటోంది ఏడుస్తూ. బాధ ఎందుకు పడతావు హరి? హరి అని నేను పిలిచే ప్రతి పిలుపులో మీ ఇద్దరూ ఉన్నారు. మీ ఇద్దరిని వేరు చేయలేకే అలా మీ ఇద్దరికీ ఒకే అక్షరం తేడా వచ్చిందో ఏమో. పిలుపులోనే కాదు, చిన్నాకి అమ్మగా నీ మంచితనంలో, నీ ప్రేమలో, అన్నిటిలో హరిని నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి నా ప్రేమ నీ మీద ఒక్కటే కాదు, మీ ఇద్దరి మీద, ఓకే అంటూ హరిత కళ్ళని తుడుస్తూ ఇంకెప్పుడు ఇలా ఏడవద్దు, ఇలా నువ్వు ఏడుస్తుంటే నేనే కాదు పైన ఉన్న మీ అక్క కూడా బాధపడుతుంది. ఏది మీ అక్క కోసం కొంచెం స్మైల్ ఇవ్వు అన్నాడు రిషి నవ్వుతూ. హరిత కూడా లైట్గా నవ్వుతూ మళ్ళీ డల్ అయింది. ఓకే ఇప్పుడు నా కోసం నువ్వు అన్నాడు రిషి. హరిత నవ్వకుండా రిషినే చూస్తూ ఉంది. చూసావా, మీ అక్క మీద ఉన్న ప్రేమ నా మీద లేదు నీకు అన్నాడు అలిగినట్లుగా రిషి. ఆ అలక చూసి హరిత కొంచెం గట్టిగానే నవ్వింది. ఆ నవ్వుకు చిన్న కూడా లేచేశాడు. అయ్యయ్యో చిన్న లేచేశాడు అంటూ పాలు పట్టించి నిద్రపుచ్చింది. ఒక పది నిమిషాలకి చిన్న నిద్రపోయాడు. రిషి అప్పటికే బెడ్ మీదకు చేరి చిన్నాని హరితని చూస్తూ ఉంటాడు. హరిత చిన్నాని బెడ్ అటాచ్డ్ ఉయ్యాలలో నిద్రపుచ్చి రిషి దగ్గరికి వస్తుంది. బెడ్ మీద కూర్చుంటూ ఒకసారి రేపు సాగర్ వాళ్ళని కలుద్దాం రిషి గారు, వాళ్లకు చాలా thanks చెప్పుకోవాలి. ఈ క్షణం నేను, చిన్న, మీరు మనమంతా కలిసి ఉండడానికి కారణం ఒక రకంగా వాళ్లే. అవును హరి, అలాగే, కానీ రేపు వద్దు, ఆఫీస్కు వెళ్లకుండా ఇప్పటికే రెండు రోజులైంది, రేపు వెళ్తాను. శనివారం కానీ ఆదివారం కానీ వాళ్లకు డిన్నర్కు పిలిచి ఏదైనా హోటల్ కలుద్దాము, ఇంట్లో వద్దు అన్నాడు. సరే రిషి గారు, ఇక నిద్రపోండి, రేపు ఆఫీస్కి వెళ్ళాలని అంటున్నారుగా అంటూ లేచింది హరిత. రిషి చేపట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావు? రోజు చిన్న ఉయ్యాల పక్కన ఉన్న బెడ్లోనే కదా పడుకుంటున్నాను, అందుకే అక్కడికి వెళ్తున్నాను అంది. అది ఇన్ని రోజులు, ఇక మీదట నువ్వు కూడా ఈ బెడ్ మీద నాతోనే పడుకోవాలి అన్నాడు. రిషి గారు అది అంటూ మొహమాట పడింది. అది ఏంటి, ఇప్పుడు మనం మనం మనసులో ఉన్నదంతా క్లియర్గా మాట్లాడుకున్నాం, అయిపోయిందిగా. అండ్ నువ్వు నన్ను భర్తగా కూడా అంగీకరించావు, మరి భర్త పక్కన పడుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు అడిగాడు. అది చిన్న అంటూ ఆగింది. చిన్న కూడా మన రూమ్లోనే ఉన్నాడుగా అన్నాడు రిషి. రిషి గారు నాకు అర్థమవుతుంది, కానీ మనం ఇద్దరం ఒకటే అయ్యే ప్రాసెస్లో చిన్న మెలకుగా వస్తాడు. అందులో ఒకవేళ నేను కన్సీవ్ అయ్యాను అంటే అది ఇంకో రకమైన సమస్య. నాకు అర్థమవుతుంది హరి, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వురా అంటూ తన మీదకి లాక్కుంటాడు రిషి. రిషి గారు ఏం చేస్తున్నారు, ప్లీజ్ వదలండి, నేను చెప్పేది వినండి అంటూ ఉండగా హరిత హుష్ అంటూ తన పెదాల మీద రిషి చేతివేలు పెడుతూ హరిత కళ్ళనే చూస్తూ, నన్ని చూడు, ఇంకేమీ మాట్లాడకు, అన్నీ నేను చూసుకుంటాను అన్నాగా. మనం ఇద్దరం కలిసాము అంటే మన ఇద్దరి మనసులో ఉన్న బాధలను పంచుకోవడం కాదు హరి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిశారు అనే దానికి కేవలం వాళ్ళకు పుట్టే పిల్లలే కాదు సాక్ష్యం, వాళ్ళ మనసులు కూడా. మనం ఎప్పటికీ కలిసే ఉండాలి అంటే మన మధ్యలో ఇంకొకరు రాకూడదు. ఎప్పుడూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండాలి. అలా ఉండాలి అంటే కేవలం మనసులే కాదు, మన శరీరాలు కూడా ఒకటయ్యి మనం ఇద్దరం వేరు కాదు అని దానికి రుజువు అంతే. అర్థమవుతుందా ఏం చెప్తున్నానో అన్నాడు. హా అంది మాటలు రాక హరితకు. హరిత సమ్మతం రిషికి ఆనందాన్ని ఇచ్చింది. అదే ఆనందాన్ని హరితకు కూడా ఇవ్వాలని హరిత పెదాలను అందుకున్నాడు. ఉదయం ఆరు గంటలు. హరితకు మెల్లగా మెలకు వచ్చింది. చూస్తే రిషి గుండెల మీద ఉంది. రాత్రి జరిగింది గుర్తు చేసుకొని చిన్న స్మైల్తో పైకి లేచింది. అప్పటికి చిన్న ఇంకా నిద్రపోతూ ఉండడంతో నేరుగా బాత్రూంలోకి వెళ్ళిపోయింది హరిత. ఒక అర్ధ గంటలో బయటకు వచ్చి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే రిషి కూడా మెలకు వస్తుంది. మెలకు వచ్చి హరితను చూస్తాడు. అద్దం ముందర ఉంది. గుడ్ మార్నింగ్ హరి అన్నాడు. లేచేసారా? గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేసింది. నువ్వు లేచి రెడీ కూడా అయిపోయావు? హా, ఇంకా నిద్రపోతే ఎలా, చిన్న లేచేస్తాడుగా అంది. అప్పుడు వాడిని చూసుకోవడానికి కష్టమవుతుంది కదా, అందుకే ముందే లేచేసి రెడీ అయిపోతాను. ఓకే, నేను కిందికి వెళ్తాను, మీరు చిన్నాతో ఉండండి, లేస్తే నన్ను పిలవండి అని చెప్పింది. ఇలా రా అన్నాడు. ఏంటి? చెప్తాను రా, రిషి దగ్గరికి వెళ్ళి చెప్పండి అంది. దగ్గరికి రా, ఆల్రెడీ దగ్గరగానే ఉన్నాను, నాకు సరిపోదు అంటూ లాగాడు. ఇప్పుడు సరిపోయిందా? హా, సంతోషంగా ఉన్నావా? ఉండాలి కదా, జరిగినవి ఎప్పటికీ మర్చిపోయి సంతోషంగా ఉండడం జరగదు, కానీ ఉండాలి అంతే అంటుంది హరిత. సరే, ఒక ముద్దు పెట్టేసి వెళ్ళు. సరిపోయిందిలే, లేచి ఫ్రెష్ అవ్వండి ముందు అంటూ రిషిని విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుంది హరిత. కానీ రిషి మాత్రం హరిత నడుము చుట్టూ గట్టిగా పట్టుకొని ఉంటాడు. రిషి గారు ఏం చేస్తున్నారు? వదలండి, నేను అడిగింది ఇచ్చేస్తే వదిలేస్తాను అన్నాడు. మీరు మామూలు వారు కాదు, వదలండి ప్లీజ్ అంది. నో సారీ, నువ్వే చెప్తున్నావుగా మామూలు వాడిని కాను అని, ఇప్పుడు వదిలేస్తే నీ నమ్మకం నిజం చేసిన వాడిని అవ్వను అంటాడు రిషి. అబ్బా ఏం తెలివి మీది అంటూ ఉండగా చిన్న ఏడుపు అందుకున్నాడు. అయ్యో చిన్న ఏడుస్తున్నాడు, వదలండి, ముద్దు పెట్టే వదిలేస్తాను అన్నాడు. పిచ్చా మీకు, వదలండి, వస్తున్నా చిన్న ప్లీజ్ రిషి గారు.
చిన్న ఏడుపు పెద్దగా వినిపించడం మొదలైంది. ఇక హరిత పెట్టదు అనుకుంటూ రిషినే హరిత బుగ్గ మీద ముద్దు పెట్టేసి లేచాడు. లేచి ఏమీ తెలియని వాళ్ళ హరి చిన్న ఏడుస్తున్నాడు కొంచెం చూడు అని బాత్రూంలోకి దూరిపోయాడు. మిమ్మల్ని అంటూ నవ్వుకుంటూ చిన్న ఏడుపు ఆపడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆకలి వల్ల చిన్న ఏడుస్తూ ఉండడంతో కిందికి వచ్చి పౌడర్ కలిపి పాలు పట్టిస్తుంది ఫాస్ట్గా హరిత. ఏమైంది హరిణి, ఎందుకు అలా ఏడుస్తున్నాడు చిన్న అని అడిగింది ప్రియా. ఆకలికి అత్తయ్య అని సమాధానం చెప్పింది. హా సరే, చిన్నకి నీళ్లు రెడీ చేయమని చెప్పాను, నువ్వు అంత లోపల పాలు పట్టించు, ఒక గంట తర్వాత చేపిద్దాము, ఆ లోపు నీళ్లు కాగుతాయిలే అంది. చిన్నాని చూసుకో నువ్వు, నేను టిఫిన్ రెడీ చేస్తూ ఉంటాను. సారీ అత్తయ్య అని చెప్పింది. ఎందుకు? మీకు ఇంటి పనుల్లో సహాయం చేయలేకపోతున్నాను. అదేం మాటలు హరిణి, చిన్న బాబుని చూసుకోవడమే తల్లులకి ఒక పెద్ద పని. నువ్వు అలాంటివి ఏమీ మనసులో పెట్టుకోకు. అందులోనూ ఎవరివి నువ్వు, మా ఆడపడుచు కూతురివి అంటూ మెల్లగా దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. తనకు ఎలాగో మంచి చెడు చూడలేకపోయాను, కనీసం నీకైనా చూడనివ్వు. అత్తయ్య, అమ్మ మీకు తెలుసా అని అడిగింది. మీ అమ్మ వెళ్ళిపోయేటప్పటికీ రిషి నా కడుపులో ఉన్నాడు, ఏడో నెల అప్పుడు. అత్తయ్య నేను ఒకటి అడగచ్చా అంది హరిణి. అడుగు అని ప్రియా అనడంతో అమ్మమ్మ శ్రావణి ఆంటీని తిడుతూ నా ఇంట్లో దీపం మారిపోవడానికి కారణం ఇదే కదా అన్నారు. శ్రావణి ఆంటీ ఏం చేశారు అడిగింది. ఏమీ చేయలేదు హరిణి, మీ అమ్మ మీ నాన్నను ప్రేమించింది. మీ నాన్నదు వేరే క్యాస్ట్. ఇటు సురక్షకేమో పెళ్లి చూపులు చూస్తున్నారు పెళ్లి చేయడం కోసం. అప్పుడు ఒక రోజు అంటూ ఉండగా ప్రియమ్మ అన్న పిలుపు వినబడింది. దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాంలే హరిణి అని నారాయణమ్మ దగ్గరకు వెళ్ళింది ప్రియ. ఇటు హరిణి ఏమై ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంది. చూస్తూ ఉండగానే సమయం ఎనిమిదిన్నర అవుతుంది. చిన్నాకి స్నానం చేపించి రెడీ చేసి మళ్ళీ పాలు పట్టించి నిద్రపుచ్చింది హరిత. అప్పుడే అందరూ టిఫిన్ కోసం డైనింగ్ దగ్గరకు చేరుకున్నారు. గ్రాని, నువ్వు రూమ్లోనే ఉండొచ్చు కదా, ఎందుకు ఇక్కడికి వచ్చావు, రెస్ట్లో ఉండు అన్నాడు రిషి. రెస్ట్లో ఉండడం అంటే ఏం పని చేయకుండా ఉండడం, అంతేకాని ఎప్పుడు బెడ్లోనే ఉండడం కాదు రిషి. నేను అలా ఉండలేను అని నీకు తెలుసు కదా అంది బామ్మ. అలా అంటే ఎలా అమ్మా, పూర్తిగా కోలుకున్నాక ఇలా తిరగొచ్చు, అంతవరకు నువ్వు నీ గదిలోనే ఉండు అన్నాడు దశరథ కలగ చేసుకొని. అలా ఉండలేనులే దశరథ, పర్వాలేదు, బయటకు వెళ్ళడం లేదుగా, ఇంట్లోనే హాల్లోకి వస్తున్నాను అంతేగా అంది. సరే అమ్మా, జాగ్రత్తగా ఉండు అన్నాడు దశరథ. మీ అమ్మ అయితే ఒకటి, ఇంకో ఆడపిల్ల, అది కూడా కడుపులో ఉన్న ఆడపిల్ల వేరేనా దశరథ అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంది హరిత.
హరితని అబ్జర్వ్ చేస్తున్న రిషికి హరిత ఫీలింగ్స్ అర్థమయ్యాయి. కానీ ఇప్పుడు ఏమీ మాట్లాడలేని పరిస్థితి. రిషి, ఈరోజు నేను సలీం వేరే ఇంటికి షిఫ్ట్ అవుతాము. వేరే ఇల్లు ఎందుకు అని అడిగాడు రిషి. ఎందుకేంట్రా, మీ ఇంట్లోనే ఉండమంటావా ఏంటి అన్నాడు సయ్యద్. ఉంటే తప్పేంటి నాన్న, మీరు ఆడదిక్కు లేకుండా అక్కడెక్కడో ఉండే కంటే ఇక్కడ మాతోనే ఉండడం మంచిది కదా. ఏదో అవసరానికి ఉన్నాం కానీ అయినా మామ్ డాడ్ కూడా ఇండియా వచ్చేస్తున్నారు, అందుకే వేరే ఇంటికి వెళ్దాము అనుకుంటున్నాము. ఇల్లు కూడా చూసేసాము, ఇక్కడే ఈ సందు చివరిగా మీకు దగ్గరలోనే ఉంటాము అన్నాడు. అవునా, మీ అమ్మా నాన్న వస్తారంటే సరే బాబు అలాగే వెళ్ళండి, కానీ ఇక్కడికి కూడా వస్తుండాలి. సరే గ్రాని, ఇంతకు ఏం బిజినెస్ చేయాలని అనుకుంటున్నావు సయ్యద్? ఇంకా సెర్చ్ చేస్తున్నాను అంకుల్, ఏది బాగుంటుందా అని. నీకు అభ్యంతరం లేకపోతే మా బిజినెస్ చూసుకో అన్నాడు దశరథ. మాకిక్కడ మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి కామేష్, నేను పార్ట్నర్గా ఉండేది. ఇంకొకటి నేను చూసుకుంటున్నాను. ఒకటి రిషికి ఇచ్చేశాను మెయింటైన్ చేసుకోమని. నువ్వు పార్ట్నర్గా నేను కామేష్ చూసుకుంటున్న ఆఫీస్ని చూసుకో. అక్కడికి ఎలాగో ఒక మేనేజర్ కోసం చూస్తున్నాము అన్నాడు Dasharatha. Thank you uncle, but నాకు కొంచెం టైం ఇవ్వండి, ఆలోచించి చెప్తాను అన్నాడు. సరే సయ్యద్. సలీం, మరి నువ్వు అన్నాడు రిషి. నేను ఒక హాస్పిటల్కు ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత హాస్పిటల్ పెడదామన్న దాని గురించి ఆలోచించాలి అన్నాడు సలీం హరితనే చూస్తూ. ఓకే, ఆల్ the best అన్నాడు రిషి. Thank you అన్నా. అందరూ టిఫిన్ తినేసి ఒక్కొక్కరు వెళ్తున్నారు. లాస్ట్లో రిషి అండ్ సలీం మాత్రమే ఉన్నారు. వాళ్ళకి వడ్డిస్తూ ఉంది హరిత. Thank you Salim అంది హరిత. ఎందుకు నువ్వు రిషి గారికి అంటూ రిషిని చూస్తోంది హరిత. మీకు జరిగిన దానికి రియల్లీ సారీ హరిత, కానీ చేయగలిగేది ఏమీ లేదు. ధైర్యంగా ఉండు అంతే నేను చెప్పగలిగేది. But really you are so great and all the best for your future అన్నాడు. Thank you and నీకు కూడా ఆల్ the best, హాస్పిటల్లో సెలెక్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంది. Thank you అని సలీం వెళ్ళిపోయాడు. ఇక రిషి హరిత మాత్రమే ఉన్నారు. నువ్వు కూర్చొని తినొచ్చుగా అన్నాడు. ఆకలిగా లేదు, కొంచెం సేపు తర్వాత తింటాను. ఎందుకు వేస్తుంది ఎదురుగా డాడ్ని పెట్టుకొని? కానీ నీ హెల్త్ ముఖ్యం, సో ప్లీజ్. అంతేకాకుండా ఇప్పుడు చిన్న అండ్ నా కోసం కూడా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ఓకేనా అన్నాడు. ఓకే అయితే కూర్చో అని కూర్చోపెట్టాడు రిషి. ఇప్పుడు వద్దు రిషి గారు, కొంచెం సేపు తర్వాత ఖచ్చితంగా తింటాను అంది. నా ముందర తిన్నావు అంటే నేను కొంచెం ప్రశాంతంగా ఉంటాను, ప్లీజ్ నా కోసం అంటూ ఉన్నాడు రిషి. హరిత ఇంకేమీ మాట్లాడకుండా ప్లేట్లో టిఫిన్ పెట్టుకొని తింటుంది. Thank you చెప్పగానే తిన్నందుకు. హరిత చిన్న స్మైల్ ఇస్తుంది. రిషి ఆఫీస్కి బయలుదేరుతాడు దశరథతో కలిసి.
అమ్మమ్మ ఇవిగో టాబ్లెట్స్ వేసుకోండి అంటూ హరిత మెడిసిన్ ఇస్తుంటుంది. హరిణి, రిషి బయలుదేరుతున్నాడు, నిన్ను రమ్మని చెప్పాడు, ఒకసారి వెళ్ళు, నేను ఇస్తానులే అంది ప్రియ. సరే అత్తయ్య అంటూ హరిత వెళ్ళింది. ఎవరు హాల్లో లేరు. హరిత రిషిని వెతుకుతూ ఉంది. రిషి హరిత వెనక్కి వచ్చి హగ్ చేసుకుంటూ ఎవరిని వెతుకుతున్నావు అన్నాడు. హా ఏంటి మీరు చేస్తున్న పని, ఎవరైనా రాపోతారు వదలండి అంది. అయితే ఒక ముద్దు పెట్టు వదిలేస్తాను. రిషి గారు ఏం అడుగుతున్నారు మీరు, ప్లీజ్ వదలండి అంది. మరొక ఎపిసోడ్ వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.